డిజిటల్ మార్కెటింగ్లో అనుభవం ఉన్న ఎగ్జిక్యూటివ్స్ కావాలను సంప్రదించవలసిన నెంబర్లు 8688926084.
ఇక స్వదేశీ న్యాయం ఇవాల్టి నుంచి అమలులోకి కొత్త నేర చట్టాలు, భారతీయ న్యాయ సంహిత, నాగరిక సురక్ష, ఇక సాక్ష్య అధినియం, ఐపీసీ, ఇక బిఎన్ఎస్ అంట, తర్వాత సిఆర్పిసి, బిఎన్ఎస్ఎస్, తర్వాత ఎవిడెన్స్ యాక్ట్ బిఎస్ఏగా మార్పు చేసిండ్రు. పోలీసుల చేతికి మరిన్ని అధికారాలు, దేశద్రోహం రాజద్రోహంగా పరిగణ, ఇక నిందితుల చేతులకు బేడీల పునరుద్ధరణ, కొత్త చట్టాలపై పలు వర్గాలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తా ఉన్నాయి. ఇవి మన కోసం చేస్తున్న చట్టాలని చెప్పేసి కేంద్ర మంత్రి అమిత్ షా అంటా ఉన్నాడు. దేశ నేర న్యాయ వ్యవస్థలో విస్తృతమైన మార్పులు తీసుకొచ్చే కొత్త నేర చట్టాలు సోమవారం నుంచి అమలులోకి రానున్నాయి. బ్రిటిష్ కాలం నాటి ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ ఇక మీదట భారత న్యాయ సంహిత అంటే BNS, code of criminal procedure CRPC, ఇక ఇక్కడ నుంచి భారతీయ నాగరిక సురక్ష అంటే బిఎన్ఎస్ఎస్గా, తర్వాత ఇక ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ భారతీయ సాక్ష్య అధినియం బిఎస్ఏగా మారనున్నాయి. అయితే వివిధ వర్గాల నుంచి నూతన చట్టాలపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. వీటిని అమలును నిలిపివేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో ఇప్పటికే పిటిషన్లు కూడా దాఖలైనాయంట. మరి చూడాలి. ఇక బెయిల్ కఠినం, పోలీసుల కస్టడీలో 40 నుంచి 60 రోజులు, డిజిటల్ ఉపకరణాలకు ట్యాంపర్ చేసి సాక్ష్యాధారాలుగా వాడే ముప్పు అంట. కొత్త చట్టాల్లో ఉన్న అంశాలు ఇవి. అమలు వాయిదా కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది.
డిజిటల్ మార్కెటింగ్లో అనుభవం ఉన్న ఎగ్జిక్యూటివ్స్ కావాలను సంప్రదించవలసిన నెంబర్లు 8688926084.